హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనము డే 7లో మనము ప్రీవియస్ క్లాస్లో గుణసంధి గురించి చెప్పుకున్నాం కదా డే 6లో. ఈరోజు డే 7లో త్రిక సంధి గురించి చెప్పుకుందాము. 3 అంటే ఎన్ని? సాధారణంగా ఇంగ్లీష్లో మనము 3 అంటే 3 కదా, తెలుగులో 3 అని అంటాం. మరి ఇక్కడ త్రికములు అని వేటిని అంటారంటే ఆ, ఈ, ఏ, పెద్ద ఆ, పెద్ద ఈ, పెద్ద ఏ, ఈ మూడింటిని త్రికములు అని అంటాము. ఆ, ఈ, ఏలను త్రికములు అంటారు. ఇందాక మనం ప్రీవియస్ క్లాస్లో నిన్న ఏం చెప్పుకున్నాము? గుణములు అంటే ఏమని చెప్పుకున్నాము? ఏఓఆర్లను గుణములు అంటారని చెప్పుకున్నాము. మరి త్రికములు అంటే ఆ, ఈ, ఏలను త్రికములు అంటారు. సాధారణంగా త్రిక సంధిని మనం సులభంగా గుర్తుపట్టవచ్చు. ఎందుకంటే మనకు కలిపి రాసేటప్పుడు చిన్న ఆ, చిన్న ఈ, చిన్న ఏ, చిన్న ఆ, చిన్న ఈ, చిన్న ఏ ఉంటుంది. తర్వాత రెండవ అక్షరము ద్విత్వాక్షరమై ఉంటుంది. ద్విత్వాక్షరం అంటే తెలుసు కదా, ఒక అక్షరానికి అదే ఒత్తొచ్చినటువంటి అక్షరం అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, మొట్టమొదటి ఉదాహరణ ఇం మహాత్ముడు. ఇం మహాత్ముడు, చిన్న ఈ వచ్చిందా? రెండో అక్షరం ఏమొచ్చింది? మాకు మావత్తు వచ్చింది, అంటే ద్విత్వాక్షరం వచ్చింది కదా. కాబట్టి ఇది త్రిక సంధి అని మీరు సులభంగా గుర్తుపట్టవచ్చు. ఇచ్చినటువంటి పదంలో చిన్న ఆ కానీ చిన్న ఈ కానీ చిన్న ఏతో మొదలయ్యి రెండో అక్షరము ద్విత్వాక్షరం అయిందనుకోండి, చూడగానే మీరు దాన్ని త్రిక సంధి అని గుర్తుపట్టవచ్చు. ఇక్కడ చూడండి, అవ్విప్రుడు, చూసారా, చిన్న ఆ వచ్చింది, రెండో అక్షరము ద్విత్వాక్షరం వచ్చింది, వాకి వావత్తు వచ్చింది. కాబట్టి ఇది త్రిక సంధి అని మీరు సులభంగా గుర్తుపట్టవచ్చు. ఇక్కడ కూడా అంతే, ఆ చిన్న ఆ వచ్చింది, రెండో అక్షరము పాకు పావత్తు అంటే ద్విత్వాక్షరం వచ్చింది. కాబట్టి దీన్ని చూసిన వెంటనే మీరు దీన్ని త్రిక సంధి అని గుర్తుపట్టవచ్చు. తర్వాత ఏ, మొదటి అక్షరం ఏ వచ్చినా రెండో అక్షరంలో ద్విత్వాక్షరం వచ్చినా మాకి మావత్తు వచ్చింది. ఇలా ఉంటే దీనిని త్రిక సంధి అని అంటారు. చిన్న ఆ, చిన్న ఈ, చిన్న ఏ ఉంటుంది, రెండవ అక్షరం వచ్చేసి ద్విత్వాక్షరం వచ్చి ఉంటుంది. ఇలా ఉంటే దాన్ని త్రిక సంధి అని మీరు గుర్తుపట్టవచ్చు. మరి చూడగానే అది త్రిక సంధి అని గుర్తుపట్టినారు. ఎలాగా? చిన్న ఆ, చిన్న ఈ, చిన్న ఏ ఉంది, రెండో అక్షరం ద్విత్వాక్షరం వచ్చిందని గుర్తుపట్టినారు. మరి విడదీయడం ఎలాగా అని మీకు డౌట్ రావచ్చు. ఏమి లేదు, ఏం సందేహపడనవసరం లేదు. విడదీయడం చాలా సులభం. ఎలాగంటే ఇక్కడ చూడండి, ఇం మహాత్ముడు. ఈ ఇం మహాత్ముడు అనే పదాన్ని మనకి మొట్టమొదట ఏముంది? చిన్న ఈ ఉంది మొదటి అక్షరం కదా. ఈ చిన్న ఈ ఉన్న చోట మనం పెద్ద ఈ పెట్టాలి. చూసారా, ఇలాగా ఒక్క అక్షరం అయిపోయిన వెంటనే మనము ప్లస్ గుర్తు అనేది వేసేసుకోవాలి. అంటే చిన్న ఈ బదులు చిన్న ఈ బదులు మనం పెద్ద ఈ పెట్టుకుంటాము. తర్వాత మాకు మా ఒత్తుంది కదా, ఆ మా ఒత్తుని తీసేసి మిగతా పదానంతా కూడా మనం ఇలా రాసేసుకోవాలన్నమాట. మహాత్ముడు. అర్థమవుతుందా? ఇం మహాత్ముడు అంటే ఈ ప్లస్ మహాత్ముడు, ఇం మహాత్ముడు, త్రికసంధి అని గుర్తుపట్టాలి. తర్వాత సెకండ్ వన్ వచ్చేసి అవ్విప్రుడు. చూడగానే మీకు చిన్న ఆ వచ్చింది, ద్విత్వాక్షరం వచ్చింది, ఇది త్రికసంధి అని మీరు గుర్తుపట్టినారు. మరి విడదీయడం ఎలాగా? చిన్న ఆ ఉంది కాబట్టి దాని బదులు పెద్ద ఆ పెట్టాలి. తర్వాత ఇచ్చినటువంటి ద్విత్వాక్షరానికి ఒత్తు ఉంటుంది కదా, ఆ ఒత్తును తీసేసి రాయాలి. ఆ ప్లస్ విప్రుడు అవ్విప్రుడు, త్రికసంధి. తర్వాత అప్పతివ్రత. అప్పతివ్రత చిన్న ఉంది కాబట్టి ఆ ప్లస్ పతివ్రత, అప్పతివ్రత, త్రికసంధి. నెక్స్ట్ వచ్చేసి ఎమ్మెయిన్. ఎమ్మెయిన్ చిన్న ఏ వచ్చింది, తర్వాత ద్విత్వాక్షరం వచ్చింది కాబట్టి చిన్న ఏ బదులు పెద్ద ఏ పెట్టుకుంటాము. మా ఒత్తును తీసేసి రాసుకుంటాము. కాబట్టి ఏమవుతుంది? ఏ ప్లస్ మెయిన్ ఎమ్మెయిన్ అని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ కన్యా. ఈ కన్యా, ఈ చిన్న ఈ బదులు పెద్ద ఈ, ఈ ప్లస్ కన్యా. ఇక్కడ కాకు కావత్తు వచ్చింది కదా, దాన్ని తీసేసి రాసుకోవాలి. తర్వాత అవ్వారి. ఆ ప్లస్ వారి అవ్వారి. చిన్న ఆ బదులు పెద్ద ఆ, వాకి వావత్తుని తీసేసి రాయడమే. చాలా సులభం అండి త్రికసంధి. మనకు చిన్న ఆ ఉంటే పెద్ద ఆ పెట్టాలి, చిన్న ఈ ఉంటే పెద్ద ఈ పెట్టాలి, చిన్న ఏ ఉంటే పెద్ద ఏ పెట్టాలి. తర్వాత ఉన్నటువంటి ద్విత్వాక్షరం ఒత్తుని తీసేసి రాయాలి. అప్పలుకులు. ఆ ప్లస్ పలుకులు అప్పలుకులు. ఎవ్వాడు. ఏ ప్లస్ వాడు ఎవ్వాడు. ఎత్తరి. ఏ ప్లస్ తరి ఎత్తరి. మనకు త్రిక సంధికి సంబంధించి కేవలము 9 మాత్రమే ఉన్నాయి. చూసారా? కాబట్టి ఈ 9ని మీరు గుర్తుపెట్టుకున్నారనుకోండి, మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్లో కూడా ఒకవేళ ఏదైనా సంధి కానప్పుడు మనం ఈ త్రిక సంధి కాదు అని కూడా గుర్తుపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుణసంధి 8 ఉన్నాయి, త్రిక సంధి 9 ఉన్నాయి, ఒకటి ఎక్కువగా ఉంది. ఏవేవో మరొకసారి చెప్పుకుందాము. త్రిక సంధి ఇం మహాత్ముడు, ఈ ప్లస్ మహాత్ముడు ఇం మహాత్ముడు త్రిక సంధి. అవ్విప్రుడు, ఆ ప్లస్ విప్రుడు అవ్విప్రుడు.
అప్పతివ్రత, ఆ ప్లస్ పతివ్రత అప్పతివ్రత. ఎమ్మెయిన్, ఏ ప్లస్ మెయిన్ ఎమ్మెయిన్ త్రికసంధి. ఇక్కన్య, ఈ ప్లస్ కన్య ఇక్కన్య. అవ్వారి, ఆ ప్లస్ వారి అవ్వారి త్రికసంధి. అప్పలుకులు, ఆ ప్లస్ పలుకులు అప్పలుకులు త్రికసంధి. ఎవ్వాడు, ఏ ప్లస్ వాడు ఎవ్వాడు త్రికసంధి. ఎత్తరి, ఏ ప్లస్ తరి ఎత్తరి త్రికసంధి. అర్థమైంది కదండి. త్రికసంధి అంటే ఆ ఈ ఏలను త్రికములు అంటారు. పెద్ద ఆ పెద్ద ఈ పెద్ద ఏ. విడదీసేటప్పుడు ఈ పెద్ద ఆ పెద్ద ఈ పెద్ద ఏని రాయాలి. ఇచ్చినటువంటి ద్విత్వాక్షరం ఒత్తు ఉంటుంది కదా, దాన్ని తీసేసి రాయాలి. ఒకసారి అన్నీ చూసుకోండి. త్రికసంధికి ఏమేమి వస్తాయో ఎగ్జాంపుల్స్. ఈ మహాత్ముడు, అవ్విప్రుడు, అప్పతివ్రత, ఎమ్మెయిన్, ఇక్కన్య, అవ్వారి, అప్పలుకులు, ఎవ్వాడు, ఎత్తరి. ఇవన్నీ.